ధనుస్సు రాశి వాళ్లకు ఈ ఆషాఢ మాసంలో గోచారం ద్వారా ఎటువంటి ఫలితాలు లభిస్తాయో ఒకసారి పరిశీలన చేద్దాం. మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం సంబంధించిన వాళ్ళంతా కూడా ఈ ధనుస్సు రాశికి సంబంధించిన వాళ్ళు అవుతారు. ఈ ధనుస్సు రాశికి అధిపతి బృహస్పతి గురువు. ఆ గురువు ఆరవ స్థానంలో ఉండి కుజునితో ఉండి శుభ అశుభ మిశ్రమమైనటువంటి ఫలితాలు ఇస్తాడు ఆషాఢ మాసంలో ధనుస్సు రాశి వాళ్లకు. గురువు నైసర్గికంగా శుభుడు, ఆరవ స్థానంలో పాపి. అందులో పాపగ్రహమైనటువంటి నైసర్గిక పాపగ్రహమైనటువంటి కుజుడితో కూడుకోవడం వల్ల పూర్తిగా అంటే దాదాపుగా ఎనభై శాతం ప్రతికూల ఫలితాలను ఇస్తారు కుజుడు కానీ గురువు కానీ ఆరవ స్థానంలో ఉండడం వల్ల. అయితే దీనివల్ల విద్యా విషయకంగా ముఖ్యంగా విద్యార్థులకు అందరికీ కూడా, ఉపాధ్యాయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా, ఇంకా ప్రభుత్వ ఉద్యోగులుగా సలహాదారులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రతికూలమైనటువంటి రిజల్ట్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది ఈ ఆషాఢ మాసం అంతా కూడా. ఏ పని కూడా చక్కగా నెరవేరడానికి అవకాశం ఉండనే ఉండదు. అప్పులు విపరీతంగా పెరుగుతాయి, రుణాలు చేయాల్సి వస్తుంది, అవసరాలు పెరుగుతాయి, ఖర్చులు పెరుగుతాయి. ఆ ఖర్చుల కోసం రుణాలు చేయాల్సి వస్తుంది ధనుస్సు రాశి వాళ్ళు ఈ మాసం అంతా కూడా. ఆదాయం కంటే వ్యయం ఎక్కువగా ఉంటుంది ధనుస్సు రాశి వాళ్లకు. తర్వాత తృతీయంలో మూడవ స్థానంలో శని ఉండడం కొంత అనుకూలం. ఏ విషయం లోపల? సోదరి సోదర విషయం లోపల, సోదరి వృద్ధి లోపల, సోదర సోదరి వృద్ధి లోపల, తర్వాత ఇంకా వ్యవహార విషయాల లోపల అంటే అగ్రిమెంట్స్ తీసుకునే విషయం లోపల కొంత అనుకూలత కలిగిస్తాడు శని మూడవ స్థానంలో ఉండి ఈ ఆషాఢ మాసం అంతా కూడా. ఇక అర్ధాష్టమ రాహు, నాలుగవ స్థానంలో రాహు కుటుంబ కలహాలకు, కారకుడు అవుతాడు. తర్వాత విద్యార్థులకు విద్యా ఆటంకాలను కలిగిస్తాడు. అంటే తాము పొందాల్సినటువంటి సీటు పొందడము ఏదైతే ఉందో అది పొందలేకపోవడము, లేదా విద్యకు సంబంధించినటువంటి ఏవో రకమైనటువంటి ఆటంకాలు, నిరాశ, నిస్పృహ, నిరుత్సాహం కలిగిస్తాడు ధనుస్సు రాశి వాళ్లకు ఈ ఆషాఢ మాసం లోపల. కాబట్టి కొంచెం ఏమంటారు, సంయమనము, వినయము, విధేయతతో కొంత కాలం గడపాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది ధనుస్సు రాశి వాళ్లకు ఈ ఆషాఢ మాసం. ఇకపోతే ఎనిమిదవ స్థానంలో, అష్టమ స్థానంలో రవి పూర్ణ పాపి, అష్టమ స్థానంలో శుక్రుడు కొంత శుభుడు. కానీ రవి శుక్రుల కలయిక ఏదైతుందో ఆ శుక్రుడు యొక్క ఇచ్చేటువంటి శుభఫలితాలు కూడా ఇవ్వలేకపోతాడు. అంటే స్త్రీ సౌఖ్యానికి దూరం కావాల్సి వస్తుంది, స్త్రీల వల్ల ఇబ్బంది కలగపడాల్సి వస్తుంది ధనుసు రాశి వాళ్ళు. అందులో నైసర్గికంగా గురువుకు శుక్రుడు శత్రువు, ఆ విధంగా స్త్రీ మూలకమైనటువంటి శత్రుత్వాలు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ధనుసు రాశి వాళ్ళు ఆడవాళ్లతో మాట్లాడినప్పుడు, స్త్రీలతో మాట్లాడినప్పుడు, ఇంకా అపరిచితులతో మాట్లాడినప్పుడు, అంటే పరిచయస్తులు కాని వాళ్ళతో మాట్లాడినప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. వాళ్ళతోని శత్రుత్వం పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. మీ మాటలను వాళ్ళు వ్యతిరేకార్థంతో తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ధనుస్సు రాశి వాళ్ళు కొత్త పరిచయాల పట్ల దూరంగా ఉంటే మంచిది ఈ ఆషాఢ మాసంలో. ఇక తండ్రికి సంబంధించి, తర్వాత పాలివాళ్లకు సంబంధించి జ్ఞాతులు అంటారు, పాలివాళ్ళకు సంబంధించినటువంటి వ్యవహారాల లోపల నష్టాలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది ఈ ఆషాఢ మాసంలో. కాబట్టి అటువంటి ఏవైనా డీలింగ్స్ ఉంటే ప్రస్తుతానికి వాటిని వాయిదా వేయడం మంచిది. జ్ఞాతుల విషయంలో పాలివాళ్లతోని కలహాలకు, వ్యవహార నష్టానికి అవకాశం ఉంటుంది ధనుసు రాశి వాళ్ళకి ఈ ఆషాఢ మాసం అంతా కూడా, పూర్వంలో, తర్వాత ఉత్తరంలో కూడా. తర్వాత ధనుస్సు రాశి వాళ్ళకి పదకొండు పదవ స్థానంలో తొమ్మిదవ స్థానంలో బుధ సంచారం నడుస్తూ ఉంది. తొమ్మిదవ స్థానంలో బుధుడు కొంచెం శుభుడైన మిత్రుల వల్ల, అంటే పాత మిత్రుల వల్ల లాభాలు కలుగుతాయి కానీ కొత్త మిత్రుల వల్ల కాదు, అది గమనించాలి. మిత్ర లాభం ఉంటుంది కానీ కొత్త మిత్రుల వల్ల కాదు అని గమనించి మిత్రులతోని మీ వ్యవహారాలను అనుకూలం చేసుకోవచ్చు ఈ ఆషాఢ మాసం అంతా కూడా. అందులో కొత్త కొత్త పెట్టుబడులు, కొత్త వ్యాపారాలు లేదా పెట్టుబడుల లోపల ఎక్స్టెన్షన్ చేయడం, పెట్టుబడిని వృద్ధి చేయడం ఏదైతే ఉందో వాటిని చక్కగా నిర్వహించుకోవచ్చు. ఈ ఆషాఢ మాసం అంతా కూడా ధనుస్సు రాశి వాళ్లకు ఇబ్బంది లేదు. నైసర్గికంగా గురువుకు బుధుడు శత్రువైనా కానీ అది తొమ్మిదవ స్థానం అవడం వల్ల బుధుడి యొక్క నైసర్గిక శత్రుత్వాన్ని పోగొట్టుకొని వ్యవహార వ్యాపార లాభాలు కలిగిస్తాడు ధనుస్సు రాశి వాళ్లకు బుధుడు తొమ్మిదవ స్థానంలో ఉండడం వల్ల. ఇకపోతే పదవ స్థానంలో కేతువు చాలా ప్రమాదకారి. వృత్తి వ్యాపార వ్యవహార నష్టాలను బాగా కలిగిస్తాడు కేతువు పదవ స్థానంలో ఉండి. ప్రయాణాలలో అందులో రావాల్సినటువంటి లాభాలను రా రానియకుండా చేయడమే కాదు, ప్రయాణాలలో నష్టాలను కలిగిస్తాడు, కష్టాలను కలిగిస్తాడు, గాయాలను కలిగిస్తాడు రాహువు పదవ స్థానంలో ఉండడం వల్ల ధనుస్సు రాశి వాళ్ళకు. కాబట్టి ప్రయాణాలలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. తర్వాత అనుకున్నటువంటి ప్రమోషన్స్ ఏవైతే ఉన్నాయో అవి కొంతవరకు వాయిదా వేయడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ప్రమోషన్స్ లభించినా కానీ చాలా దూరంలో పోస్టింగ్స్ లభించడం లేదా దూర ప్రయాణం చేయాల్సి రావడం వస్తుంటుంది ఈ ఆషాఢ మాసం అంతా కూడా ధనుసు రాశి వాళ్లకు. అయితే ఈ ధనుసు రాశి వాళ్లకు అర్ధాష్టమ రాహువు, దశమంలో కేతువు, తర్వాత అష్టమంలో శుక్రుని యొక్క దుష్ఫలితాల నుంచి కాపాడుకోవడానికి వాళ్ళను ప్రార్థన చేసి వాళ్ళ అనుగ్రహాన్ని పొందడానికి ధనుసు రాశి వాళ్ళు గాయత్రి రామాయణం ఇరవై నాలుగు శ్లోకాలతో ఉన్నటువంటి గాయత్రి రామాయణాన్ని నిత్యం మూడు పూటలా చేసుకున్నట్టయితే, కనీసం రెండు పూటలా చేసుకున్నట్టయితే, ఉదయం సంధ్యలో సాయం సంధ్యలో ఈ గాయత్రి రామాయణం చేసుకున్నట్టయితే వ్యవహార అనుకూలత ఏర్పడుతుంది. ప్రయాణాలలో నష్టం జరగకుండా కష్టం జరగకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది ధనుస్సు రాశి వాళ్ళకి. తప్పకుండా బృహస్పతి యొక్క అనుగ్రహం పొందడానికి బృహస్పతి మంత్రాన్ని బృహస్పతే అతయ దర్యో అర్హ ఆద్యమద్యపాతికొతి మజ్జనేషు యద్దీదే చవసర్ద ప్రజాత తస్వాదేణం దేహి చిత్రం అనేటువంటి వేద మంత్రాన్ని పారాయణం చేయడం ద్వారా తెలిసిన వాళ్ళు, తర్వాత ఈ గాయత్రి రామాయణం పారాయణం చేసే వాళ్ళు అందరూ కూడా సర్వసౌఖ్యాలను పొందడానికి అవకాశం ఉంటుంది ఈ ఆషాఢమాసం అంతా కూడా.